పరిశుద్ధుడు, జీవముల దేవుడు, లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీకానికి ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని అందరినీ చూస్తున్న భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మన జీవితంలో ఈ లోకము కాలగతులు గతించిపోతున్నాయి, సమయము పొట్టు వల్ల గతించిపోతుంది, ప్రభు రాకడ సమయం అవుతుంది, సమీపిస్తుంది ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి అపవాదైన సైతాను కుటుంబాల మీద, ఈ లోకం మీద, సమాజం మీద, మన అనేక వ్యక్తుల మీద ఆయన యొక్క పాపం అనే చెర, పాపం అనే యొక్క దుప్పటి కింద అందరినీ దేవునికి దూరపరచాలని ఎంతగానో ప్రయాసపడుతుంది. కాబట్టి మనం క్రీస్తు బిడ్డలుగా పిలువబడుతున్న మనము జ్ఞానం కలిగి జీవించాలి. బుద్ధి గల జ్ఞానం వలె ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు రా రాకడ సమీపిస్తున్న గుర్తెరిగి మనము విశ్వాసం నిరీక్షణ కలిగి జీవించవలసిన ప్రభునామం కోరుచున్నాం. ప్రియ సహోదరి సహోదరు, మనం దేవుడు మనల్ని ప్రేమించి ఇస్తున్న అద్భుత వాక్యం మనందరం కలిసి చదువుకుందాం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణ మీరు ఊరక నిలుచుని చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులో ఇక మీదట మరెన్నడూను చూడరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చూడండి, ఆ ఐగుప్తులో ఇజ్రాయెల్ ప్రజలు ఎంతగానో బానిసత్వంగా బతుకుతారు. ఆ ఫరో కఠినమైన మరి బానిసత్వం కలిగి కఠినమైన పనులు, కఠిన వెట్టి చాకిరి చేపించి వారిని ఎంతగానో శోధిస్తారు, బాధ పెడతారు. అటువంటి అటువంటి సమయంలో మరి దేవుడిని యెహోవాని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ మూలుగులు విని వారిని రక్షించాలని ఆశపడతారు. అటువంటి సమయ అటువంటి సమయంలోనే మోషేని ఏర్పరచుకున్నాడు. మోషే వారిని విడిపించిన తర్వాత ముందు చూస్తే సముద్రం ఎదురవుతుంది, వెనక చూస్తే ఫరో సైన్యం ఎదురవుతుంది. వాళ్ళు సనిగారు గొనిగారు, కానీ దేవుడి వాక్కు మటుకు ఆయన నెరవేర్చక మానక ఉండలేదు. తన బిడ్డల పట్ల ఆయన ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో, ఆ యొక్క వాగ్దానం చేసినాడో, అబ్రహాము గారు, ఇస్సాకు గారు, యాకోబు దేవుడు ప్రమాణం చేసిన ప్రమాణం నెరవేర్చాలని, వారు ఎంత సనిగిన కూడా వాళ్ళు ఎంత గొనిగినను వారు తప్పించాలని దేవుడు పగలు మేఘమై రాత్రి అగ్నిస్తంభమై వాళ్ళని కాపాడుతాడు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఎంతగానో వాళ్ళు బాధకు లోనైన, ముందు చూస్తే సముద్రం ఉంది, వెనక చూస్తే శత్రు పోరాటం ఉంది, ఏమి చేయాలో అర్థం కాని స్థితి ఉన్నప్పుడు దేవుడు మహాకృపతో ఆయన శక్తితో సముద్రం రెండు పాయలుగా చేసి వారిని విడిపించి విమోచించి ఆ యొక్క శత్రువులను, ఐగుప్తును ఆ యొక్క నీటిలో మొత్తం ఆ సముద్రంలో వాళ్ళని హతసాక్షులుగా మార్చేస్తాడు. వాళ్ళని భూస్తా అంటే వాళ్ళ శత్రువులు ఎండకుండా ఉండకుండా చేసిన దేవుడే మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువారు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం వింటున్న ప్రియ సహోదరులు, మన జీవితంలో కూడా అనేకమైన ప్రమాదాలు ఉన్నాయి, అనేకమైన శత్రు పోరాటాలు ఉన్నాయి, అనేకమైన సమస్యలు ఉన్నాయి, అనేక రోగం, వ్యాధి బాధతో మనం కుమిలిపోతున్నాము, ఏమి చేయలేని స్థితిలో ఉన్నాము, నిరుత్సాహ స్థితిలో ఉన్నాము, వేదనకర స్థితిలో ఉన్నాము, మార్గం లేక, ఆలోచన లేక, ప్రణాళిక లేక, మన అవసరానికి అక్కర తీర్చేవారు లేక ఎంతో భారాభరితమైన జీవితం అనుభవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో మీరు ఊరక ఉండండి, భయపడకుడి, నేడు మీ జీవితంలో జరగబోయే రక్షణ కార్యం మీరు కన్నులారా చూచెదరు. మీరు మౌనంగా ఉండండి సార్. మీరు దేవుని నమ్ముకుంటే వల్ల దేవుడు మీ పక్షాన కార్యం చేయబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎన్ని కఠిన స్థితిలో ఉన్నా, ఇంకా నువ్వు పీకలు లాగని సమస్యలు మునిగిపోయినా, నీ జీవితంలో పతనం అయిపోయినా, భవిష్యత్తు లేదని, మరి మార్గం లేదని, ఇంకా నా జీవితం బాగుపడదని చెప్పేసి నువ్వు స్థితిలో ఉన్నావా? దేవుడు అంటున్నాడు, భయపడకుడి, నేడు నేను కలగజే నీ జీవితం దేవుడు గొప్ప కార్యం చేసే రక్షణ కార్యము నువ్వు కన్నులారా చూస్తున్నావు. ఇంకా నీ శత్రువు అంటే ఆ ఐగుప్తు అంటే నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావో, బాధాభరితంగా అనుభవిస్తున్నావో, శోధన పడుతున్నావో, అది అప్పుల అప్పుల స్థితిలో, ఆర్థిక స్థితిలో, కుటుంబ స్థితిలో, భార్య విషయంలో, భర్త విషయంలో, ఆయా కుటుంబంలో యొక్క ఆధ్యాత్మిక జీవితం ఎన్ని విషయంలో సేవా పరిచయం ఎంత బాధన వేదన గురవుతున్నావు, వాటిని విడిపించి విమోచించి రక్షించి వాటిని జీవితం ఎన్నడూ కలగకుండా దేవుడు కాపాడే దేవుడే నేనా దేవుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి ఈ ఉదయకాల సమయ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరుడు, భయపడకండి. దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు. ఆయన రక్షణ కార్యం నీ జీవితంలో చేయబోతున్నాడు. ఇంకెన్నటికీ నువ్వు భారాభరితంగా ఉన్న జీవితాన్ని నుంచి దేవుడిని విడిపించి వచ్చి నీ జీవితంలో నూతన రక్షణ కార్యం చేస్తున్నాడు, నూతన కార్యం చేయబోతున్నాడు. ధైర్యంగా ఉండు, బలంగా ఉండు, విశ్వాసంగా నేడు దేవుని చేసే కార్యము చూడబోతున్నావు. నువ్వు నమ్మినలా దేవుడు తప్పక ఈ రోజు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరుడా, ధైర్యం తెచ్చుకో. దేవుని జీవితంలో గొప్ప కార్యం, నీ శత్రు పోరాటాలు, నీ అవమానాలు, నీ నిందలు, నీ బాధలు, నీ ఒంటరి స్థితి సమస్తం దేవుడు విడిపించి విమోచి రక్షించే దేవుడే నీనాథుడు. కాబట్టి ఏ విషయం కూడా దిగులు చెందకుండా వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేసి విశ్వాసం ద్వారా నమ్మకం ఉంచి దేవుని యొక్క గొప్ప కార్యము చూడండి ప్రియ సహోదరి సహోదరులు. మరి ఉదయకాల సమయంలో గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుని మనం thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితంలో అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవముల దేవ, ఉదయకాల సమయంలో మా ప్రియులు ఈ వాగ్దానం చూస్తున్న వారి యొక్క జీవితం యొక్క కార్యం నెరవేర్చండి అయ్యా. వారు ఏ కార్యం ఎదురు చూస్తున్నారు, ఏ కార్యం జరగాలని ఆశపడుతున్నారు ప్రభా. ఈ లోకపరంగా నిందలు, అవమానాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, మానసికంగా శారీరకంగా కుమిలిపోయి జీవితం లేదని, గమ్యం లేదని, మార్గం లేదని ఎటుపోవాల్సిన స్థితిలో ఉన్నారు ప్రభా. యవన బిడ్డలైతేనేమి, వృద్ధులైతేనేమి, నడి వయసులైతేనేమి, స్త్రీలైతేనేమి, పురుషులైతేనేమి, అయ్యా కుటుంబాలు ఎవరైతే తను ఏ సమస్య ఉన్నారు ప్రభా, వారికి మార్గం నేడు నువ్వు వారి జీవితంలో కలిగే రక్షణ కార్యం చేస్తున్న వారి కళ్ళు చూస్తున్నారు కానీ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ పోరాటాలు ఉన్నా, ఏ సమస్యను వాడు విడిపించి విమోచి నీ రక్షణ కార్యం వారి జీవితం జరిపించని ప్రార్థన చేస్తాం తండ్రి. వాళ్ళు కోల్పోయిన సమస్య తిరిగి ఏడంతల ఆశ్చర్యం నింపబడును గాక. వారు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితున్నా, ఏ పోరాటం ఉన్నా, ఏ శోధన ఉన్నా నజరేయుడైన యేసు నామమున వారి జీవితం ఒక రక్షణ కార్యం, ఒక విడుదల, ఒక విమోచన కలగజేయని ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్న ప్రభా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల పట్ల, షేర్ చేస్తున్న బిడ్డల పట్ల నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. వారి శత్రు పోరాటాలు ఇంకెన్నడూ వారి శత్రువులు చూడకుండా తండ్రి వారికి నువ్వు విశ్రాంతిని, నెమ్మది, సమాధానం దయచేయని ప్రార్థన చేస్తున్న తండ్రి. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచు, కృంగిన వారు లేవనెత్తండి, అప్పులని బా భార భరితంగా జీవిస్తున్న అప్పుల సమస్య విడిపించి విమోచన దయచేయమడుతున్నాం. ఉద్యోగాలు ఉద్యోగంలో బాధ మంచి సూటబుల్ జాబ్ దయచేయమడుతున్నాం ప్రభావ. గర్భఫలం లేని గర్భఫలం జ్ఞాపకం, గర్భం తిరుగుబడి ప్రార్థన చేస్తున్నాం. గర్భం మంచి సుఖమైన ప్రసవం దయచేయండి అయ్యా, మరి మంచి ఆరోగ్యం దయచేయమడుతున్నాం ప్రభావ. మరి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వారి ప్రతినిత్యం చూసిన వారి జీవితాన్ని పరిశుద్ధాత్మ కార్యం జరిపించి వాళ్ళ తోడుగా వాళ్ళ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించని ప్రార్థన చేస్తూ ఈ యొక్క ప్రార్థన ఒక జవాబు నమ్ముచు ప్రతి ఒక్క జీవితం నూతన కార్యం, రక్షణ కార్యం నమ్ముచు విశ్వసిస్తూ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రేమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ యొక్క సువార్త అనేక మందికి విస్తరింప చేయాలా. ఈ కడవరి మినిస్ట్రీని ప్రేమించి మీ బంధువులకు, మీ స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు నువ్వు ప్రేమించి ప్రతి ఒక్కరు షేర్ చేయడం ద్వారా దేవుడు వారితో మాటలు వాళ్ళు దీవించి ఆశీర్వదించి వాళ్ళ బంధకం నుంచి విడిపించి విమోచిస్తాడు. ఈ వాగ్దానం చూస్తున్న మీకు, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభు యేసుక్రీస్తు నామం మీకు శుభము, దేవుని ఆశీర్వదిస్తూ మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు. Praise the Lord.